అహోబిలం క్షేత్రంలో కూటమి ప్రభుత్వం నాయకులు అందిన కాడికి దోచుకుంటున్నారని వైసీపీ నాయకుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. సనాతన ధర్మం గురించి నిత్యం పలికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు అహోబిలం క్షేత్రంలో కూటమి నాయకులు చేస్తున్న దోపిడీ గురించి తెలియదా అంటూ ఆళ్లగడ్డ వైసీపీ నాయకుడు భూమా కిషోర్ రెడ్డి ఘాటైన విమర్శలు చేశారు. అహోబిలం క్షేత్రంలో అడుగడుగున అవినీతి అక్రమాలు జరుగుతున్నాయని మండిపడ్డారు. సనాతన ధర్మానికి ప్రతినిధి అని చెప్పుకునే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు కనిపించలేదా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి నాయకులు దేవునికే శటగోపురం పెడుతున్నారని విమర్శించారు.
ఈరోజు మన అహోబిలంలో చూడండి పరిస్థితి, ఎక్కడ చూసినా దోపిడీ. ఈరోజు లడ్డూ కాడ నుండి ఎత్తుకుంటే ఆఖరికి తలలీలాలో డబ్బులు కూడా తినే పరిస్థితికి ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉండే నాయకులు వచ్చే పరిస్థితి వచ్చింది. మన అహోబిలంలో ప్రతి ఒక్క దానికి అవినీతే. ఈరోజు షాప్ పెట్టుకోవాలన్నా టెండర్లు జరిగినా కూడా ప్రతి ఒక్కటి అవినీతే. మనం చూస్తున్నాం మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఓ అని గింజుకున్నారు, సనాతన ధర్మాన్ని కాపాడుతాను, సనాతన ధర్మాన్ని కాపాడుతాను అన్నాడు. ఎక్కడున్నాడు ఆ సనాతన ధర్మ రక్షకుడు? ఏమైపోయినాడు? ప్రతి ఒక్కదాన్ని ఈరోజు కాపాడుతానన్నాడు. ఈరోజు ఆళ్లగడ్డలో జరిగే అవినీతి, అహోబిలంలో జరిగే అవినీతిని కనీసం ఆయన కళ్ళకు పడుతుందా? ఈరోజు తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు ఈరోజు చేసే దోపిడీ ఎంత దరిద్రంగా తయారైంది. మాటకు ముందు సనాతన ధర్మం అంటాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే అనలేను కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని. ఎందుకంటే నీ ప్రవర్తన అలా ఉంది.
అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ పాలనలో అహోబిలం క్షేత్రంలో అరాచకం కొనసాగుతోందని విమర్శించారు. ఈ ప్రాంతానికి సంబంధం లేని వ్యక్తితో అక్రమాలకు పాల్పడుతున్నారని ఘాటైన విమర్శలు చేశారు. మఠం సిబ్బందిని, అధికారులను బెదిరించడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మఠంకు సంబంధించిన భూముల వేలాలు నిర్వహించినప్పటికీ 8 నెలలుగా కౌలు చెల్లించలేదని విమర్శించారు.
ఈ ప్రాంతంతో సంబంధం లేని వ్యక్తి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈ ప్రాంతం కాదు, ఈ ఊరు కాదు, ఈ జిల్లా కాదు, ఎక్కడోడో ఒకడు వచ్చి ఇక్కడ కూర్చొని ప్రతి దానికి కమిషన్ డిసైడ్ చేసి ప్రతి దానికి ప్రజల్ని ఏపుకొని తినే పరిస్థితికి వచ్చాడు. రుజువులతో సహా నేను చూపిస్తాను కావాలంటే ఈరోజు ఏ విధంగా అతను బిహేవ్ చేస్తున్నాడో. ఇక్కడ వచ్చి అట్లాంటి వ్యక్తుల్ని పెట్టి వాళ్ళు మా తరపున ఇక్కడ హ్యాండిల్ చేస్తారని మీరే చెప్తా ఉన్నారు వచ్చి. ఈరోజు మీరు వచ్చి మేము ఏదో చేస్తా ఉన్నాం ఇక్కడ. ఈరోజు మీరు తిరుమల లడ్డు తిరుమల లడ్డు అని చెప్పేసి రాష్ట్రం అంతా ఊగిపోయి ఏదో అన్యాయం జరిగింది, అది జరిగింది. ఈరోజు అహోబిలంలో వారం రోజులు దేవునికి నైవేద్యం లేకుండా చేసిన ఘనత ఇది. వారం రోజులు దేవునికి నైవేద్యం లేకుండా చేసిన ఘనత ఇది.
పోయిన సంవత్సరం వేలాలు వాడితే టెంపుల్ కి సంబంధించిన భూములు సంవత్సరం నుంచి ఈ రోజుకి వేలం డబ్బులు కట్టలే. ఆ డబ్బులు ఎవరు తింటున్నారు? ఎవరి దగ్గర ఉన్నాయి? ఒకసారి ఆలోచన చేయండి, ఎక్కడికి పోతున్నారు అని చెప్పేసి. ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చేసుకుంటా మళ్ళా వచ్చి మేమే చేసింది, మేమే చెందింది అని చెప్పుకోవడానికి ఎలా మీకు నోరు వస్తుందో నాకు అర్థం కావడంలే. ఇలా అది వదిలేసి ఈరోజు బ్రహ్మోత్సవాలు జరుగుతుంటే ప్రతి సంవత్సరం గుడి ముందర కానీ గుడి చుట్టుపక్కల కానీ మొత్తం కూడా మనకి తాటాకులతో పందిర్లు వేసి ఉండేవి. ఈరోజు ఎక్కడైనా తాటాకు పందిర్లు కనిపిస్తున్నాయా? అంతకంటే ₹1,00,000 ఎక్కువకే, అంతకంటే ఒక 50,000 ఎక్కువకే టెండర్లు అయినాయి ఈ సంవత్సరం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.